యొక్క అఖిల భారత ఆదివాసీ సంఘ 2025 సంవత్సరం డైరీ ఆవిష్కరణకు చేసిన మన జాతీయ అధ్యక్షులు వారు దేవరకొండ వెంకటేశ్వర గారికి, మరియు అంబేద్కర్ భావజాల సిద్ధాంతకర్త ఆల్బర్ట్ బాలాజీ గారికి, అలాగే నేషనల్ కమిటీ మధు గారికి, మరి మన సార్ల భోగేశ్వరరావు గారికి, రాష్ట్ర కమిటీకి ప్రత్యేకించి అభివృద్ధి తెలియజేస్తున్నాను. ఈ సంఘం 2019 నుంచి స్టార్ట్ అయిన కాడి నుంచి నేను కూడా ఈ యొక్క సంఘంలో నడుస్తాకి సంఘ కార్యక్రమాల్లో అన్ని రకాలుగా తోడ్పాటు అందిస్తూ కొంత జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను ఎంతగానో కృతజ్ఞతగా తెలియజేస్తున్నాను. సంఘానికి అనేక విషయాలు తెలుసుకోగలిగాయి ఈ యొక్క 5 ఏళ్ళు 6 ఏళ్లలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఆదివాసీ అంటే కొన్ని వరకే మనకి తెలుస్తాయి, ఉపకులాలు చాలా ఉన్నాయి, వాటిని కూడా మనం సహకారం తీసుకోవాలి. నాకు ముఖ్యంగా ఏంటంటే నేనైతే ఎరుకల, నా తోటి ఆదివాసీ సంఘం చాలా మంది పేరు కూడా తెలియని ఇంకా చాలా మందికి ఆదివాసులు ఉన్నారు. ముఖ్యంగా యానాదో లేకపోతే ఎరుకలో లేకపోతే ఇప్పుడు మన మన్యం ద్వారా వీళ్ళందరూ చాలా సంతోషం. ఈరోజు మన సత్యబాబు గారి ద్వారా మన మన్యం ద్వారా కమ్యూనిటీ నాకు మన వరకు కూడా తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మన సత్యబాబు గారి మన్యం ద్వారా కమ్యూనిటీ. అలాగే అనేక మంది, అలాగే యానాదుల ద్వారా మన మధు గారు ఎంతో అక్కడ చైతన్యపరుస్తారు. ఇంకా మనకు తెలియని స్వకులాలు చాలా ఉన్నాయి, వాటన్నిటిని వాళ్ళందరినీ మనం కలుపుకొని ఈ యొక్క సంఘ ఫలాల్ని వారికి కూడా అభివృద్ధి పరిచి వారందరినీ గౌరవప్రదంగా ఆత్మగౌరవంగా మనం ముందుకు వెళ్ళడానికి మనం కూడా మన వంతు కృషి చేయాలని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, కానీ టైం ఇంకా చాలా మాట్లాడాల్సిన చాలా మంది ఉన్నారు. కానీ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన రాష్ట్ర అధ్యక్షులు సత్యబాబు గారికి మరియు మన ఫైనాన్స్ సెక్రటరీ సింగం బేబీరాణి గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అందరికీ కూడా ప్రత్యేకించి జైభీములు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.